నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ మహిళా విభాగాన్ని మరింత పటిష్టపరిచే దిశగా ఆ పార్టీ అధిష్టానం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగానికి ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు మహిళా విభాగానికి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. అదే కమిటీలో ఉపాధ్యక్షులు ఉన్నారు, ప్రధాన కార్యదర్శులు ఉన్నారు, సెక్రటరీస్ ఉన్నారు. ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ల పేరుతో ఐదుగురిని వర్కింగ్ ప్రెసిడెంట్లుగా నియమిస్తూ ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏపీలోని 26 జిల్లాల్లోకు సంబంధించి ఐదుగురు వర్కింగ్ ప్రెసిడెంట్ని ప్రాంతాల వారీగా నియమిస్తూ ఆ పేర్లు కూడా ఖరారు చేశారు. శ్రీకాకుళం జిల్లా అంటే zone 1, zone 2, zone 3, zone 4, zone 5 అని అట్లా 5 కేటగిరీలు, 5 జోన్లుగా ఐదుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఏపీ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగానికి. జోన్ 1లో విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి, అదేవిధంగా విశాఖపట్నం, ఇట్లా 5 జిల్లాలు కలిపి ఒక జోను. 5 జిల్లాలకి వర్కింగ్ ప్రెసిడెంట్గా అనకాపల్లి చెందిన అనురాధ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తారు. అదేవిధంగా జోన్ 2 పరిధిలో 5 జిల్లాలు కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు. ఈ 5 జిల్లాలకు కలిపి ఒక మహిళా వైఎస్ఆర్సీపీ వర్కింగ్ ప్రెసిడెంటు కాకినాడకు చెందిన మాజీ ఎంపీ వంగా గీత గారిని వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం నియమించింది. అదేవిధంగా జోన్ 3 కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాకు సంబంధించిన కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక గారిని ఈ 5 జిల్లాలకి వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఖరారు చేశారు. అదేవిధంగా జోన్ 4 ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతికి సంబంధించిన 5 జిల్లాలకి నెల్లూరు చెందిన కాకాని పూజితాని వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎంపిక చేశారు. జోన్ 5లో వైఎస్ఆర్ కడప జిల్లా, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాలకు కర్నూలు చెందిన ఎస్వి విజయ మనోహర్ గారిని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్. 5 జోన్లు విభజించారు.
5 జోన్లకి 5 వర్కింగ్ ప్రెసిడెంట్లు. ఒక కొత్త వరవడ సృష్టించే ప్రయత్నం చేస్తున్న వైఎస్ఆర్సీపీ అధిష్టానం. మరి గతంలో ఏ పార్టీ కూడా ఇట్లా వర్కింగ్ ప్రెసిడెంట్లు ఎంతమందిని పెట్టిన దాఖలాలు లేవు. అంటే ఒక అధ్యక్షుడు ఉంటాడు, ఒక గౌరవ అధ్యక్షుడు పెట్టుకుంటారు ఆ ప్రయారిటీని బట్టి. తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా సీనియర్కి అవకాశం ఇచ్చి పార్టీ కోఆర్డినేషన్ కోసం కొంత అకామిడేట్ చేయడానికి పార్టీ పదవుల్ని, వర్కింగ్ ప్రెసిడెంట్ పదవుల్ని సృష్టిస్తుంటారు. కానీ వైఎస్ఆర్సీపీ ఈసారి మరి 5 వర్కింగ్ ప్రెసిడెంట్ని, మహిళా విభాగాలకు సంబంధించిన సీనియర్ మహిళా వైఎస్ఆర్సీపీ నాయకురాల్ని, వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీలో అనుభవం కలిగిన సీనియర్ నాయకులు, వీళ్ళకి ఒక్కొక్కరికి 5 5 జిల్లాల చొప్పున కేటాయిస్తూ zone 1, zone 2, zone 3, zone 4, zone 5 ఏపీలోని 26 జిల్లాలని 5 జోన్లుగా విభజించి ఒక్కొక్క జోన్కి 5 5 జిల్లాల పరిధిలో తీసుకొస్తూ ఆ 5 జిల్లాలకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక్కొక్కరిని సీనియర్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించారు ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. త్వరలోనే ఈ వర్కింగ్ ప్రెసిడెంట్లు అందరూ కూడా జిల్లాల పర్యటన చేపట్టనున్నారని తెలుస్తుంది. జిల్లాల వారీగా మహిళా విభాగాల్ని క్షేత్రస్థాయిలో మహిళల్లో చైతన్యం తీసుకొచ్చేలా అన్ని జిల్లాల్లో పట్టణాలు కూడా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగాల్ని మరింత పటిష్టం చేసే దిశగా వైఎస్ఆర్సీపీ ముందు చూపుతూ అడుగులు వేస్తుంది. ఒక క్షేత్రస్థాయిలో ఆ పార్టీని, ముఖ్యంగా మహిళల్ని వైఎస్ఆర్సీపీ వైపు మళ్లించే విధంగా వైఎస్ఆర్సీపీ మహిళా కమిటీలన్నీ కూడా ఏకత్రాటితో పనిచేయడానికి, వీళ్ళని కోఆర్డినేట్ చేయడానికి జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులు ఉన్నారు, పట్టణాలకు అధ్యక్షులు ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు 5 జిల్లాలకు ఒక కోఆర్డినేటర్ మీన్స్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ పరిధిలో 5 జిల్లాలకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ మహిళా విభాగాలు పనిచేస్తాయి. అతి త్వరలోనే వీళ్ళు జిల్లాల పర్యటన చేపట్టి పార్టీ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగాలతో సమావేశాలు నిర్వహించి క్షేత్రస్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం 5 వర్కింగ్ ప్రెసిడెంట్లు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళటానికి కూడా పార్టీ అధిష్టానం ఒక ఎజెండా రూపొందించారని తెలిసింది. ఆ ఎజెండా ప్రకారం ఈ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం 5 వర్కింగ్ ప్రెసిడెంట్లు పనిచేస్తారు, పర్యటిస్తారని కూడా మనకున్న సమాచారం.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
GV Mall, shop and celebrate, Vijay Vihar centre, RR Peta, Eluru.